కర్నూలు జిల్లా ఆదోని అసెంబ్లీ నియోజకవర్గంలో విజయం సాధిస్తామని వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి సాయిప్రసాద్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆదోని మండలంలో పెద్ద ఎత్తున ప్రజలు ఓటు నమోదు చేసుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ పోలింగ్ ఈ స్థాయిలో నమోదు కాలేదని సాయిప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు నమోదును వినియోగించుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు.
కోసం ప్రతి వారు కష్టపడినారు. ముఖ్యంగా గ్రామాల్లో అయితే రైతులైతేనేమి, పార్టీ కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, మహిళలు అయితేనేమి, పార్టీ కుటుంబ సభ్యులుగా పనిచేసినారు. మైనార్టీలు కూడా తమ ఎలక్షన్ మాదిరిగానే నిన్న జరిగిన ఎలక్షన్లో బాగా కష్టపడడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అన్ని వర్గాల వారు కూడా వాస్తవంగా చెప్పాలంటే అన్ని వర్గాల వారు కూడా నిన్న జరిగిన ఎలక్షన్లో ప్రతి వారు కూడా బాగా కష్టపడి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే పనిచేసి అన్ని విధాలుగా మా గెలుపు కోసం కృషి చేసినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలిచ్చినారు, నిన్న ఓటింగ్లో పాల్గొన్నారు. ఎప్పుడు కూడా చూడలే ఈ విధంగా ఓటు జరగడం, ఇదే మొదటిసారి మనం అనుకోవడం జరుగుతూ ఉంది. బాగా పర్సంటేజ్ కూడా పెరిగింది రాష్ట్రంలో. ఈ విధంగా ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లు మాత్రము గతంలో కన్నా ఈసారి చాలామంది ఓటరు ఓటు వేసి సద్వినియోగం చేసుకున్నారని చెప్పేసి కూడా తెలుస్తా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా బాగా కష్టపడిన ప్రతి వారికి కూడా అన్ని వర్గాల వర్గాలు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరం అని చెప్పేసి కూడా ఆలోచించిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే ఈరోజు నేను అనుకుంటే ఉండేది ఏమంటే మహిళలంతా కూడా ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున వచ్చి ఓటులో పాల్గొని ఓటు సద్వినియోగం చేసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా మీ కృషికి ఎప్పుడు కూడా నేను మీకు సేవకునిగా పనిచేస్తానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. గెలుపు మందే, రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. జగన్.
అలాగే అభిమానులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఆదోని నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆడబిడ్డ, రైతులైతేనేమి, అన్ని రకాల ప్రజలందరూ కూడా మార్నింగ్ సెవెన్ నుంచి కూడా క్యూ లైన్ నిలబడి వారందరూ కూడా సహకరిస్తూ, వారితో పాటు పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి అందరూ కూడా సహకరిస్తూ నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో మాకు అర్థమైనటువంటి సిచ్యువేషన్ ఏమంటే అత్యధికంగా మైనార్టీలు లైన్లు.